హలో అండి, aha all time recipes స్వాగతం. ఈరోజు వీడియోలో mamidikaya thurumu pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయితే కనుక ఈ పచ్చడి ఐదు నుంచి ఆరు నెలల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ఐదు మీడియం సైజులో ఉన్న పునాస మామిడికాయలు తీసుకున్నాను. పుల్లగా ఉన్న ఏ మామిడికాయలు తీసుకున్నా కానీ ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ మామిడికాయలు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడిచి ఒక అరగంట నుంచి గంట పాటు తడి పూర్తిగా ఆరిపోయే వరకు ఆరనివ్వాలి. తర్వాత మామిడికాయ పైనున్న తొక్కను పీల్ చేయాలి. తర్వాత మామిడికాయలు ఇక్కడ చూపిస్తున్న విధంగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడి తురుమును నేను ఒక రెండు గంటల పాటు ఎండలో పెట్టానండి. ఎండ లేని వాళ్ళైతే కనుక నీడలో ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. ఈ తురుముని ఎండలో పెట్టకుండా ఇలానే డైరెక్ట్గా కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కనుక రెండు మూడు నెలలు మాత్రమే నిల్వ ఉంటుంది. ఇలా ఒక రెండు గంటల సేపు ఎండలో ఎండబెట్టి కనుక చేసుకుంటే ఐదు నుంచి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. తురుముని ఇక్కడ చూపిస్తున్న విధంగా నొక్కకుండా పై పైనే వేసి మెజర్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ మెజరింగ్ కప్తో ఈ తురుమును కొలుచుకుంటే నాలుగు కప్పుల వరకు వచ్చింది. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలో మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఒకసారి కలిపి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పుల నూనె వేసుకోవాలి. ఏ నిల్వ పచ్చళ్ళకైనా సరే నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ తీసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దానిలోనే ఒక పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకున్నవి వేసుకోవాలి. నేను ఇక్కడ ఇరవై ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. మీరు మీ ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోవచ్చు. అర స్పూన్ ఇంగువ కూడా వేసి కలుపుకోవాలి. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దీనిలో ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే రెండు మూడు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేస్తున్నానండి. ఆ నూనె వేడికే ఇవన్నీ కూడా వేగిపోతాయి. ఈ నూనెను పూర్తిగా చల్లారనివ్వాలి.
ఎండలో పెట్టుకున్న మామిడి తురుమును ఒక బౌల్లో వేసుకున్నాను. దానిలో అరకప్పు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పుని ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకున్న పొడి వేసుకుంటున్నాను. ఏ నిల్వ పచ్చళ్ళకైనా సరే రాక్ సాల్ట్ని ఇలా మెత్తని పౌడర్లా చేసుకుని వేసుకోవాలి. మామూలు సాల్ట్ వేయకూడదు. దీనిలో ఒక కప్పు కారం వేసుకోవాలి. అలాగే ముందుగా పొడి చేసి ఉంచుకున్న ఆవాలు మెంతులు పొడి వేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసిన వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పచ్చడి టేస్ట్ మరింత బాగుంటుంది. దీనిలో అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పూర్తిగా చల్లారిపోయిన తాలింపు కూడా దీనిలో వేసుకోవాలి. నూనె వేడిగా ఉన్నప్పుడే కనుక వేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకనే నూనె పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసి కలుపుకోవాలి. అన్నీ పూర్తిగా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పచ్చడిలో వాడే మామిడికాయలు లేతవి తీసుకుంటే కనుక ఈ పచ్చడి రెండు మూడు నెలలు మాత్రమే నిల్వ ఉంటుంది. అదే టెంక కట్టిన ముదిరిన మామిడికాయలు తీసుకుంటే కనుక ఈ పచ్చడి ఐదు నుంచి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. అలాగే మామిడి తురుముని రెండు గంటల పాటు ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలి. అలా అయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పచ్చడికి వాడే గరిటెలు కానీ గిన్నెలు కానీ అన్నీ కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఒకసారి చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. నాకు ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఈ పచ్చడిని పొడిగా ఉన్న ఎయిర్ టైట్ గాజు సీసాలోకి తీసుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఐదు నుంచి ఆరు నెలల పాటు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.